అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 18 అల్ కహఫ్ 76-110 ఆయాతులు. అల్ కహఫ్ అనగా గుహ. ఆయత్ నంబర్ 76. ఒకవేళ దీని తర్వాత ఏ విషయంలోనైనా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తే నన్ను మీ వెంట ఉండనివ్వకండి. ఇక మీదట నాపై చర్య గైకొనేందుకు తగిన కారణం మీకు లభించిందని మూసా ప్రాధేయపడ్డాడు. అంటే ఇక మీదట గనక మిమ్మల్ని ప్రశ్నిస్తే మీ సహచర్య భాగ్యం నుంచి నన్ను దూరం చేద్దురు గాని మీరు నాపై గైకొనే ఈ కఠిన చర్యను నేను శిరసావహిస్తాను. ఎందుకంటే సహనానికి ఒక హద్దు ఉంటుంది. ఇప్పటికే నేను మధ్యలో ప్రశ్నలు వేసి మీ సహనాన్ని చాలా ఎక్కువగా పరీక్షించాను. కాబట్టి నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. ఆయత్ నంబర్ 77. వారిద్దరూ అక్కడి నుంచి బయలుదేరి ఒక పట్టణానికి చేరుకున్నారు. తమ కోసం భోజనం ఏర్పాటు చేయమని అక్కడి ప్రజలను అభ్యర్థించగా వారికి ఆతిథ్యమివ్వటానికి స్థానికులు నిరాకరించారు. అంతలో ఆ ఊరిలో కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఒక గోడపై వారి దృష్టి పడింది. ఆయన ఆ గోడను యథాతథంగా నిలబెట్టాడు. మీరు గనక తలుచుకుంటే ఈ పనికి వేతనం తీసుకోవచ్చు కదా అని మూసా అన్నాడు. అది పిసినారి ప్రజల పట్టణం. అందుకే వారు ప్రయాణికులకు పట్టెడన్నం పెట్టి బాటసారుల హక్కును చెల్లించడానికి స్పష్టంగా నిరాకరించారు. మరి చూడబోతే అతిథులకు మర్యాద చేయటం, ప్రయాణికులకు అన్నం పెట్టడం షరియతు ప్రబోధించే నైతిక విషయాలలో ఓ ముఖ్యాంశం. అతిథి మర్యాద, ఆదరణ, విశ్వాసం, ఈమాన్ కోరే ప్రధానాంశాలలో ఒకటని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నొక్కి వక్కాణించారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: అల్లాహ్ను, అంతిమ దినాన్ని విశ్వసించేవాడు అతిథిని ఆదరించాలి, అతనికి మర్యాద చేయాలి. హజ్రత్ ఖిజర్ ఆ గోడను చేత్తో తాకగానే విచిత్రంగా అది నిటారుగా నిలబడిపోయింది. సహీ బుఖారీలో ఈ విషయం వివరంగా వచ్చింది. ఆ పట్టణవాసులు తమను ఏమాత్రం పట్టించుకోకపోవటంతో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మూసాకు సహజంగానే కోపం వచ్చింది. దయాదాక్షిణ్యాలు ఏ కోసానా లేని ఈ జనులకు ఉచితంగా ఎందుకు సేవ చేయాలి? గోడను మరమ్మతు చేసినందుకు వారి నుంచి ప్రతిఫలం పుచ్చుకుంటే తప్పేమిటి అన్నది ఆయన ఉద్దేశం. ఆ మాటే హజ్రత్ ఖిజర్ను అడిగేశారు ఉండబట్టలేక. ఆయత్ నంబర్ 78. దానికతను ఈ విధంగా సమాధానమిచ్చాడు: ఇక మీకు నాకు మధ్య చీలిక ఏర్పడినట్లే. మన సావాసం చెల్లిపోయింది. మీరు సహించలేకపోయిన ఆ మూడు విషయాల పరమార్థాన్ని కూడా మీకు వివరిస్తాను, వినండి. మూసా, మీరు మూడోసారి నాకు అడ్డు తగిలారు. ఇప్పుడు మనం విడిపోయే సమయం వచ్చేసింది. మీరు చెప్పినట్లుగానే ఈ క్షణం నుంచి మీతో తెగతెంపులు చేసుకుంటున్నానని హజ్రత్ ఖిజర్ అన్నారు. అయితే విడిపోయే ముందు ఆ మూడు సంఘటనల్లో దాగి ఉన్న నిగూఢార్థాన్ని మూసా అలైహిస్సలాంకి వివరించటం అవసరమని హజ్రత్ ఖిజర్ భావించారు. విడమర్చి చెప్పకపోతే మూసా అలైహిస్సలాం అపోహకు గురయ్యే అవకాశం ఉంది.
అందుకే హజరత్ మూసా అలైహిస్సలాం తన కళ్ల ముందర జరుగుతున్న దారుణాలను చూసి ఓర్చుకోలేకపోయారు. ఇదిలా ఉండగా హజరత్ ఖిజర్ చేసిన ఈ అద్భుతాల ఆధారంగా కొంతమంది ఆయన మానవ మాత్రుడై ఉండడని, ఒక దైవదూత మాత్రమే ఇలాంటి అద్భుతాలు చేస్తాడని వ్యాఖ్యానించారు. కానీ దేవుడు తన ప్రవక్తల్లో ఎవరికైనా ఈ దివ్యజ్ఞానాన్ని ప్రసాదించి వారి చేత అలాంటి పనులు చేయించుకోవటం అసంభవమేమీ కాదు. ఆ పనులు చేసిన వ్యక్తి ఖుద్దుగా అందులో తన ప్రమేయం ఏమీ లేదని, దైవాజ్ఞతోనే తానా పనులు చేశానని స్పష్టం చేసిన మీదట అందులో మరిన్ని కూపీలు లాగవలసిన అవసరం అసలే లేదు. ఉదాహరణకు దైవిక ఉత్తర్వులననుసరించి కొందరు రోగగ్రస్తులవుతారు, కొందరు మరణిస్తారు, కొందరి వర్తకంలో స్తబ్దత ఆవరిస్తుంది, కొందరి పంటలు పాడైపోతాయి, కొందరి కర్మాగారాలు ఖాయిలా పడతాయి, కొన్ని మానవ సముదాయాలపై ఆపదలు వచ్చి పడతాయి. వాటిలో కొన్ని పనులు దైవాదేశంతో దైవదూతలు కూడా నిర్వర్తిస్తారు. ఏ విధంగానైతే ఈ పనులు షరీయతు స్వభావానికి విరుద్ధంగా కానరావో అదేవిధంగా హజ్రత్ ఖిజర్ ద్వారా సృష్టించబడిన ఈ సంఘటనలు కూడా దైవిక విషయాలతో ముడిపడి ఉండడం వల్ల వాటిని షరీయతు త్రాసులో తోయటం సరికాదు. అయితే ఇప్పుడు దైవ దౌత్య పరంపర పరిసమాప్తమైంది కాబట్టి ఈనాడు ఎవరైనా హజ్రత్ ఖిజర్ మాదిరిగా అలాంటి పనులు చేసి తన చేష్టల్ని సమర్థించుకోవటానికి దివ్యజ్ఞానాన్ని ఆశ్రయిస్తే అది ముమ్మాటికి నిజం కాజాలదు. ఎందుకంటే హజ్రత్ ఖిజర్ సంఘటన దివ్య ఖురాన్ ద్వారా రూఢి అయింది గనక అది మన కోసం నమ్మదగినది, దాన్ని నిరాకరించడానికి వీలులేదు. కానీ ఈనాడు ఎవరైనా ఇలాంటి చేష్టలకు పూనుకుంటే చేష్టలుడిగి చూస్తూ ఉండిపోరాదు, దాన్ని ఖండించాలి, అడ్డుకోవాలి. ఆయత్ నంబర్ 79. ఆ పడవ సంగతి. అది సముద్రంలో పనిచేసుకునే కొందరు నిరుపేదలది. నేను కావాలనే ఆ పడవలో కొంత లోపం ఏర్పరచాలనుకున్నాను. ఎందుకంటే ఇంకాస్త ముందుకు పోతే కనిపించిన ప్రతి మంచి పడవను బలవంతంగా వశపరుచుకునే రాజు ఒకడున్నాడు. ఆయత్ నంబర్ 80. ఇకపోతే ఆ అబ్బాయి సంగతి. అతని తల్లిదండ్రులు విశ్వాసులు. అతను తన తలబిరుసుతనంతో, తిరస్కార వైఖరితో వారిని వేధిస్తాడని మాకు భయమేసింది. ఆయత్ నంబర్ 81. అందుకే వారికి వారి ప్రభువు అతని బదులుగా అతనికన్నా సౌశీల్యవంతుడైన దయార్ద్రతకు దగ్గరగా ఉండే బాలుడిని ప్రసాదించాలని మేము కోరుకున్నాము. ఆయత్ నంబర్ 82. ఇక గోడ సంగతంటారా? ఆ గోడ ఈ పట్టణంలో నివసించే ఇద్దరు అనాథ బాలలది. వారికి చెందవలసిన ఒక నిధి ఆ గోడ క్రింద పాతిపెట్టబడి ఉంది. వారి తండ్రి సజ్జనుడు. ఈ అనాథలిద్దరూ యుక్తవయస్కులై నీ ప్రభువు దయానుగ్రహంతో తమ ఈ నిధిని వెలికి తీసుకోవాలన్నది నీ ప్రభువు సంకల్పం. అంతేగాని నా అంతట నేనుగా ఈ పని చేయలేదు. మీరు సహించలేకపోయినా ఆ సంఘటనల వెనుక దాగి ఉన్న వాస్తవికత ఇదే.
హజ్రత్ ఖిజర్ను ఒక ప్రవక్తగా భావించే వారికి ఇది రెండవ ఆధారం. ఎందుకంటే ప్రవక్త కాని వారి వద్దకు ఇలాంటి sandesam వహీ ద్వారా అందదు. లీలామాత్రంగానే వారు ఇన్ని అద్భుత కార్యాలను చేయలేరు. ప్రవక్త కాని వారు తమకు ఇలాంటి దివ్యజ్ఞానం లభించిందని చెప్పినా అది నమ్మశక్యం కాదు. హజ్రత్ ఖిజర్ జీవితంపై కూడా అభిప్రాయ భేదాలున్నాయి. హజ్రత్ ఖిజర్ ఇప్పటికీ జీవించున్నారని కొందరు ప్రబుద్ధులు వాదిస్తారు. తమ ఈ అభిప్రాయాన్ని నిరూపించుకునే యత్నంలో ఫలానా ఫలానా పుణ్యపురుషులు ఆయన్ని కలుసుకున్నారని కూడా చెబుతారు. కానీ ఈ మేరకు షరీయత్ ద్వారా మనకు ఏ ఆధారమూ లభించదు. హజ్రత్ ఖిజర్ను ప్రజలు చేతనావస్థలోనో స్వప్నావస్థలోనో కలుసుకున్నారన్న విషయం కూడా స్వీకారయోగ్యం కాదు. ఆయన రూపురేఖలు ఎలా ఉంటాయో కూడా కనీసం తెలియనప్పుడు ఆయన్ని ఎవరైనా ఎలా గుర్తుపట్టగలరు అన్నది మరో ప్రశ్న. వాస్తవానికి హజ్రత్ మూసా అలైహిస్సలాం మాత్రమే ఆయన్ని నిజంగా కలుసుకున్నారు. మిగతావన్నీ కాల్పనికమైనవి. ఆయత్ నంబర్ 83. ఓ ప్రవక్త, వారు నిన్ను జుల్కర్నైన్ గురించి అడుగుతున్నారు. నేను మీకు అతని వృత్తాంతం కొద్దిగా చదివి వినిపిస్తానని వారికి చెప్పు. ఇది ముష్రిక్కుల మూడవ ప్రశ్నకు సమాధానం. యూదుల ప్రేరేపణపై వారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకి ఈ ప్రశ్న వేశారు. జుల్కర్నైన్ అంటే రెండు కొమ్ములున్నవాడని అసలు అర్థం. అతని తలపై రెండు కొమ్ములు మొలచి ఉండటం వల్ల అతనికి ఆ పేరు వచ్చింది. లేదా అతడు తూర్పు నుంచి పశ్చిమం వరకు జైత్రయాత్రను కొనసాగించి సూర్యోదయం సూర్యాస్తమయాలను రెండు దిక్కులలోనూ ప్రత్యక్షంగా తిలకించి ఉండటం వల్ల అతనికి ఆ పేరు వచ్చి ఉండవచ్చు. మరికొంతమంది ప్రకారం అతని తలపై రెండు జడలు ఉండేవి. లేదా రెండు పిలకలు ఉండేవి. అందుకే అతనికి ఆ పేరు వచ్చింది. ప్రాచీన వ్యాఖ్యాతలు బహుశా ఇతను అలెగ్జాండర్ అయి ఉంటాడని భావించారు. ఎందుకంటే అలెగ్జాండర్ జైత్రయాత్ర పశ్చిమ ప్రాంతం నుంచి తూర్పు దేశాల వరకు వినా అప్రతిహతంగా సాగింది. అయితే ఆధునిక ఖురాన్ వ్యాఖ్యాతలు ఈ అభిప్రాయంతో ఏకీభవించలేదు. ముఖ్యంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఈ విషయంలో చేసిన పరిశోధన శ్లాఘించదగినది. ఆయన పరిశోధనా సారాంశం ఇది. 1. ఖురాన్ విశదీకరించినట్లు జుల్కర్నైన్ శక్తిమంతుడు. అల్లాహ్ అతనికి గొప్ప శక్తి సామర్థ్యాలను, వనరులను సమకూర్చాడు. 2. అతడు ప్రాక్ పశ్చిమ రాజ్యాలను వరుసగా జయిస్తూ ఒక పర్వత ప్రాంతానికి చేరాడు. ఆ పర్వతానికి అవతల యాజూజ్ మాజూజులు ఉండేవారు. 3. అతడు యాజూజ్ మాజూజ్ల దురాగతాలను అడ్డుకునే ఉద్దేశంతో వారి మార్గాన్ని మూసేందుకు అత్యంత పటిష్టమైన నిర్మాణం చేపట్టాడు. 4. అతడు న్యాయశీలుడైన చక్రవర్తి. 5. అల్లాహ్ పట్ల, అంతిమ దినం పట్ల విశ్వాసం గలవాడు. 6. అతడు మనోవాంఛల వెనుక పరుగెత్తే విషయలోలుడు కాడు. ప్రాపంచిక పటాటోపాలను, సిరిసంపదలను ఆశించేవాడు అంతకన్నా కాదు. అతడు ప్రాచీన పారసీక దేశస్థుడు. అతన్ని గ్రీకులు సాయిరిస్ అని, ఇబ్రానీలు కూరిస్ అని, అరబ్బులు కైఖుస్రు అని పిలిచేవారు. క్రీస్తు పూర్వం 535కి చెందినవాడు. క్రీస్తు శకం 1838లో సాయిరిస్ అనే పేరుగల ఒక విగ్రహం కనుగొనబడింది.
దాని రెండు భుజాలపై రెక్కలున్నాయి. తలపై పొట్టేలు మాదిరిగా రెండు కొమ్ములున్నాయి. యథార్థం మాత్రం అల్లాహ్కే తెలుసు. ఆయత్ నంబర్ 84. మేము అతనికి భువిలో అధికారం ఇచ్చాము. అన్ని రకాల సాధన సంపత్తుల్ని కూడా అతనికి సమకూర్చాము. సబబ్ అంటే అసలు త్రాడు అని అర్థం. లక్ష్య సాధన కోసం ఉపయోగించే సాధనం కొరకు కూడా ఈ పదం అన్వయిస్తుంది. ఈ రకంగా తీసుకుంటే దీనికి వనరులు, సాధన సంపత్తులు అన్న భావం వస్తుంది. వాటిని అనుసరించి అతడు విజయాలు సాధించాడు. శత్రువుల పొగరు అణచాడు. దుర్మార్గులైన చక్రవర్తులను మట్టి కరిపించాడు. ఆయత్ నంబర్ 85. అతను ఒక దిశలో పోసాగాడు. ఈ వచనంలో సబబ్ అంటే మార్గం అని అర్థం. అతడు దైవ ప్రసాదితమైన వనరుల ద్వారా మరిన్ని కొంగ్రొత్త ఆవిష్కరణలకు పూనుకున్నాడు. మరిన్ని వనరులను సమకూర్చుకున్నాడు అన్న అర్థం కూడా వస్తుంది. ఉదాహరణకు ఇనుమును సృష్టించినవాడు అల్లాహే. ఆ ఇనుము ద్వారా ఎన్నో ఆయుధాలు, మరెన్నో యంత్రాలు, పనిముట్లు తయారవుతాయి. ఆయత్ నంబర్ 86. చివరకు అతను సూర్యుడు అస్తమించే ప్రదేశానికి చేరుకొని సూర్యుడు ఒక బురద చలమలో అస్తమిస్తుండగా చూశాడు. దాని సమీపంలో అతను ఒక జాతి వారిని కూడా కనుగొన్నాడు. ఓ జులైకర్నైన్, నువ్వు వీళ్ళను శిక్షించవచ్చు లేదా వీరి విషయంలో మరేదైనా ఉత్తమ వైఖరిని అవలంబించవచ్చు అని మేము అతనికి సెలవిచ్చాము. ఈ ఆయతులో ఐనిన్ అంటే నీటి గుంట లేక సముద్రం అని అర్థం. హామియతిన్ అంటే బురద, రొంపి అని అర్థం. దీని భావం ఏమిటంటే జుల్కర్నైన్ పశ్చిమ దిశలో ఒక్కొక్క రాజ్యాన్ని జయిస్తూ ఒక జనపదం వద్దకు చేరుకున్నాడు. అది అతని జైత్రయాత్రలో ఆఖరి మజిలీ. అక్కడ ఒక జలసంధి లేక సముద్రం ఉంది. అందలి నీళ్లు నల్లగా బురద బురదగా ఉన్నాయి. సూర్యుడు ఆ బురదలో మునుగుతున్నట్లు అతనికి అనిపించింది. సూర్యాస్తమం సమయంలో సముద్ర తీరంలో నిలబడి చూచేవారికి సూర్యుడు సముద్రంలో మునిగిపోతున్నట్లో లేక భూమిలో కూరుకుపోతున్నట్లో అగుపిస్తాడు. నిజానికి సూర్యుడు మునగడు, ఆకాశంలోనే ఉంటాడు. తన గమ్యం వైపుకు సాగిపోతుంటాడు. అంటే మేము నీకు ఈ జాతి వారిపై ఆధిక్యతను వసగాము. ఇప్పుడు నువ్వు వారి దురాగతాలకు గాను వారిని హతమార్చినా, వాళ్ళను నిర్బంధించినా, పరిహారం తీసుకొని వారిని వదిలిపెట్టినా అది నీ ఇష్టం అని భావం. మేము సెలవిచ్చాము అంటే వహీ ద్వారా ఆ విషయం మేము అతనికి తెలియజేశామని భావం. ఈ వాక్యం ఆధారంగా కొంతమంది జుల్కర్నైన్కు దైవ దౌత్యం, ప్రవక్త పదవి లభించిందని భావించారు. అతనికి ప్రవక్త పదవి లభించలేదని అనేవారు. బహుశా ఆ కాలపు పైగంబరు ద్వారా అతనికి ఆ సూచన ఇవ్వబడి ఉండవచ్చని అభిప్రాయపడ్డారు. ఆయత్ నంబర్ 87. దానికతను, దుర్మార్గానికి ఒడిగట్టిన వాణ్ణి మేము శిక్షిస్తాము. తరువాత అతను తన ప్రభువు వద్దకు మరలించబడతాడు. ఆయన అతనికి మరింత తీవ్రమైన శిక్ష విధిస్తాడు అని అన్నాడు.
అంటే షిర్కుపై తిరస్కార వైఖరిపై మొండికేసిన వారిని మేము శిక్షించి తీరుతాము. ఆయత్ నంబర్ 88. అయితే విశ్వసించి మంచి పనులు చేసిన వారికి ప్రతిఫలంగా మేలు కలుగుతుంది. అలాంటి వారికి మేము సైతం మా పనిలో తేలికపాటి ఆదేశాలే ఇస్తామని అన్నాడు. ఆయత్ నంబర్ 89. ఆ తర్వాత అతను మరో దారి పట్టాడు. అంటే ఇప్పుడు అతను పశ్చిమం నుంచి తూర్పు ప్రాంతం వైపుకు ప్రయాణం మొదలుపెట్టాడు. ఆయత్ నంబర్ 90. అతను సూర్యుడు ఉదయించే ప్రదేశానికి చేరుకున్నప్పుడు అక్కడ సూర్యుడు ఒక జాతి వారిపై ఉదయించడం చూశాడు. మేము వారికి సూర్యునికి మధ్య ఎలాంటి అడ్డును ఉంచలేదు. తూర్పు దిశలో ఆఖరి జనవాసం వరకు వెళ్ళిపోయాడు. సూర్యుడు వారిపై ఉదయించేవాడు అనటం జరిగింది. అక్కడి ప్రజలు మరీ అనాగరికులు. వారి ఇండ్లలో నివసించే బదులు మైదానాలలో, ఎడారుల్లో నివసించేవారు. దుస్తులు ధరించేవారు కారు. వారికి సూర్యునికి మధ్య ఎలాంటి అడ్డుతెర ఉండేది కాదంటే భావం ఇదే. వారి నగ్న శరీరాలపై సూర్యకిరణాలు ప్రసరించేవి. ఆయత్ నంబర్ 91. ఇదీ పరిస్థితి. అతనికి సంబంధించిన విషయాలన్నీ మా జ్ఞాన పరిధిలో ఉన్నాయి. అంటే జుల్కర్నైన్ శక్తి సామర్థ్యాల గురించి, అతని ప్రజ్ఞా పాటవాల గురించి మాకంతా తెలుసు. ఇంతకుముందు ప్రస్తావించినట్లు అతను తొలుత పశ్చిమ ప్రాంతాన్ని జయించి తరువాత తూర్పు వైపుకు జైత్రయాత్రను సాగించాడు. ఆయత్ నంబర్ 92. ఆ తర్వాత అతను ఇంకొక మార్గాన్ని అనుసరించాడు. అంటే తూర్పు పశ్చిమ ప్రాంతాలను జయించిన తర్వాత అతను మరో దిశలో సాగిపోయాడు. ఆయత్ నంబర్ 93. అతను రెండు కొండల మధ్య ప్రదేశానికి చేరుకున్నప్పుడు ఆ రెంటికి నడుమ ఒక జాతి వారిని చూశాడు. వారు అతని ఒక్క మాటనైనా అర్థం చేసుకునే స్థితిలో లేరు. ఆ రెండు పర్వతాలకు మధ్యన గల లోయలో ఒక జాతివారు నివసించేవారు. ఆ లోయకు అవతల నుంచి యాజూజ్ మాజూజ్ అనే దుర్మార్గులు దండెత్తి వచ్చి వారిని వేధిస్తూ ఉండేవారు. అక్కడి ప్రజా జీవితాలను అస్తవ్యస్తం చేసేవారు. రక్తపాతం సృష్టించేవారు. వారికి తాము మాట్లాడే భాష తప్ప మరో భాష రాదు. ఆయత్ నంబర్ 94. ఓ జుల్కర్నైన్, యాజూజ్ మాజూజ్లు ఈ దేశంలో కల్లోలాన్ని సృష్టిస్తున్నారు. నువ్వు మాకు వారికి మధ్య ఒక అడ్డుగోడను నిర్మిస్తావా? దానికయ్యే ఖర్చులు నీకు చెల్లించమంటావా అని వాళ్ళు విన్నవించుకున్నారు. మరి జుల్కర్నైన్కు వారు తమ బాధలను ఎలా చెప్పుకోగలిగారు? ఎవరైనా దుబాసీగా వ్యవహరించి ఉండవచ్చు. లేదా దేవుడు జుల్కర్నైన్కు ప్రసాదించిన సాధన సంపత్తులలో పలు భాషలను అర్థం చేసుకునే జ్ఞానం కూడా ఉండవచ్చు. యాజూజ్ మాజూజ్ అనేవి వాస్తవానికి రెండు జాతుల వారు. ప్రామాణిక హదీసుల ప్రకారం వారు మానవ జాతికి చెందినవారే. ఇతర జాతుల వారి కన్నా వారి సంఖ్య అధికంగా ఉంటుంది. వాళ్లతోనే నరకం ఎక్కువగా నిండుతుంది. ఆయత్ నంబర్ 95. అతనిలా సమాధానమిచ్చాడు. నాకు నా ప్రభువు అనుగ్రహించిన అధికారమే ఎంతో శ్రేష్టమైనది. మీరు మీ శ్రమశక్తి ద్వారా నాకు సహాయపడండి చాలు. నేను మీకు వారికి మధ్య ఒక పటిష్టమైన గోడను నిర్మిస్తాను. అంటే మీరు మీ శారీరక శక్తిని వెచ్చించండి. గోడ నిర్మాణానికి అవసరమైన సామగ్రిని తెచ్చివ్వండి. మిగతాదంతా నేను చూసుకుంటానని భావం. ఆయత్ నంబర్ 96. నాకు ఇనుప రేకులను తెచ్చి ఇవ్వండి. ఆ విధంగా అతను ఆ రెండు పర్వతాల మధ్య గోడను సమానంగా లేపిన తర్వాత అగ్నిని రాజేయండని ఆజ్ఞాపించాడు. ఆ ఇనుప రేకులు బాగా కాలి అగ్నిగా మారిన తర్వాత కరిగిన రాగిని తెండి, దానిపై పోస్తాను అని అన్నాడు. బైనస్సదఫైన్ అంటే రెండు పర్వత శిఖరాల మధ్య గల ఖాళీ ప్రదేశం. దాన్ని చిన్న ఇనుప పలకలతో నింపేశాడు. కిత్రన్ అంటే కరిగిన సీసం, లోహం, రాగి, ధాతువు అన్న అర్థాలు వస్తాయి. ఇనుప రేకులను బాగా కాల్చి అగ్నిగోళంగా మారిన తర్వాత వాటిపై రాగి లేక సీసం పోయటం వల్ల ఆ పర్వత కనుమ మూసుకుపోయింది. దాన్ని దాటి రావటం యాజూజ్ మాజూజ్ జాతులకు సాధ్యపడకుండా పోయింది. ఆయత్ నంబర్ 97. ఇక వారిలో యాజూజు మాజూజుల్లో ఆ గోడను ఎక్కే శక్తి లేకపోయింది. దానికి రంధ్రం వేయటం కూడా వారి తరం కాదు. ఆయత్ నంబర్ 98. ఇది కేవలం నా ప్రభువు కటాక్షం. అయితే నా ప్రభువు వాగ్దాన సమయం వచ్చినప్పుడు ఆయన దాన్ని నేలమట్టం చేసేస్తాడు. నిశ్చయంగా నా ప్రభువు వాగ్దానం నెరవేరటం తథ్యమని జుల్కర్నైన్ చెప్పాడు. ఈ గోడ నిర్మాణంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ దానికి రంధ్రం వేసిన ఇవతలకు చొచ్చుకురావటం యాజూజు మాజూజ్ వంటి క్రూరులకు సాధ్యం కాకపోయినప్పటికీ ప్రభువు వాగ్దాన సమయం ఆసన్నమైనప్పుడు అది ఎందుకు పనికిరాదు. ఆయన దాన్ని తుత్తునీలుగా దంచివేసి నేలమట్టం చేసేస్తాడు. వాగ్దాన సమయం అంటే ప్రళయ దినానికి సమీపంలో యాజూజు మాజూజులు రావటం అన్నమాట. హదీసుల ద్వారా కూడా ఈ విషయం రూఢి అవుతుంది. ఉదాహరణకు ఒక హదీసులో ఈ గోడలో పడే ఒక చిన్నపాటి రంధ్రం పరీక్షా ఘడియలు దాపురించాయనటానికి సంకేతంగా పేర్కొన్నారు. వేరొక హదీసులో ఇలా ఉంది: వారు ప్రతిరోజు ఆ గోడను త్రవ్వటం మొదలెడతారు. విఫలురై ఆ పనిని మరునాడు చేద్దామని వదిలేస్తారు. దైవ ప్రణాళిక ప్రకారం వారు లక్ష్యాన్ని ఛేదించే సమయం వచ్చినప్పుడు ఇన్షా అల్లాహ్ దీన్ని రేపు త్రవ్వుదాం అనంటారు. ఆ మరునాడు వారు ఆ గోడలో నుంచి దూరిపోవటంలో సఫలీకృతులవుతారు. అప్పుడు వారు రాజ్యంలో చెలరేగిపోతారు. ప్రజలు బిక్కుబిక్కుమంటూ తమ నివాసాల్లో దాక్కుంటారు. వారు ఆకాశం వైపుకు బాణాలు ప్రయోగించగా అవి రక్తసిక్తమై తిరిగి వస్తాయి. ఎట్టకేలకు అల్లాహ్ వారి ఆసనాలపై ఒక రకమైన పురుగును సృష్టిస్తాడు. దాంతో వారు నాశనమైపోతారు. సహీ ముస్లింలోని నవాజ్ బిన్ సమాన్ రజియల్లాహు అన్హు కథనం ఇలా ఉంది. యాజూజు మాజూజులు హజ్రత్ ఈసా అలైహిస్సలాం పునరాగమనం తరువాత ఉనికిలోకి వస్తారు. యాజూజు మాజూజులకు సంబంధించి ఇష్టానుసారం భాష్యం చెప్పే వారి మాటలను ఈ హదీసు ఖండిస్తుంది. ఉదాహరణకు తాతారీలు ముస్లింలపై దండెత్తడాన్ని, మంగోలుల దండయాత్రలను, రష్యన్ల సామ్రాజ్యవాదాన్ని కొంతమంది యాజూజు మాజూజులుగా అభివర్ణిస్తే, ప్రపంచంపై పాశ్చాత్య జాతుల పెత్తనాన్ని మరికొందరు ఈ ఉపద్రవంగా ఖరారు చేశారు. అసలు ఇవన్నీ ఊహాగానాలు మాత్రమే. ప్రపంచ పటంపై ఎవరికైనా ఆధిక్యత లభిస్తే దాన్ని యాజూజు మాజూజుల ఉపద్రవంగా భావించకూడదు.
వారు ఉనికిలోకి వచ్చినప్పుడు నరమేధం, విధ్వంసకాండ, అల్లకల్లోలం సర్వసామాన్యమైపోయి మానవత విలవిల్లాడుతుంది. వారిని ఎదుర్కొనే శక్తి ముస్లింలలో ఉండదు. అయితే ఓ మహమ్మారి వచ్చి వారిని కబళిస్తుంది. దాంతో వారంతా ఒక్క క్షణంలోనే దాని వాతన పడతారు. ఆయత్ నంబర్ 99. ఆ రోజు మేము వారిని సముద్రపు అలల మాదిరిగా వండొకరిలో చొచ్చుకుపోయేలా వదిలిపెడతాము. శంఖం ఊదబడుతుంది. అంతే, మేము జనులందరినీ ఒకేసారి సమీకరిస్తాము. ఆయత్ నంబర్ 100. ఆ రోజు మేము నరకాన్ని అవిశ్వాసుల ముందు ప్రత్యక్షపరుస్తాము. ఆయత్ నంబర్ 101. నా స్మరణ పట్ల వారి కళ్ళు పొరలు క్రమ్ముకొని ఉండేవి. అప్పుడు వారు సత్యవాక్కును వినే స్థితిలో కూడా లేరు. ఆయత్ నంబర్ 102. ఇప్పుడు ఈ అవిశ్వాసులు నన్ను కాదని నా దాసులను తమ సహాయకులుగా చేసుకుందామని అనుకుంటున్నారా? వినండి, మేము ఈ అవిశ్వాసుల ఆతిథ్యం కోసం నరకాన్ని సిద్ధం చేసి ఉంచాము. హసిబ అంటే అనుకోవటం, తలపోయటం, భావించటం అనే అర్థాలు వస్తాయి. నా దాసులంటే దైవదూతలు, ఈసా యేసుక్రీస్తు, పుణ్యపురుషులు. ప్రజలు వీరిని తమ సహాయకులుగా, అక్కర్లు తీర్చేవారుగా భావించేవారు. అలాగే శైతానులు, జిన్నాతులను కూడా వారు పూజించేవారు. మందలింపు ధోరణిలో ఈ ఆయతు ప్రస్తావించబడింది. వారు నన్ను వదిలి నా దాసులను పూజించేవారు కదా, ఇప్పుడు వారు నాకు వ్యతిరేకంగా తమను ఆదుకుంటారని వీళ్ళు అనుకుంటున్నారా? అసంభవం. మేము ఈ అవిశ్వాసుల కోసం నరకాన్ని తయారు చేసి పెట్టాం. వీళ్ళు నరకానికి ఆహుతి కాకుండా ఈ రోజు అడ్డుపడేవాడెవడూ లేడు. వారు జీవితాంతం నమ్ముకున్న వారి దేవుళ్ళు ఎవరూ వారికి అండగా నిలవరని అల్లాహ్ ఈ ఆయతులో హెచ్చరించాడు. ఆయత్ నంబర్ 103. ఓ ప్రవక్త, వారికి చెప్పు, చేసుకున్న కర్మల రీత్యా మీలో అందరికన్నా ఎక్కువగా నష్టపోయే వారెవరో నేను మీకు చెప్పనా? ఆయత్ నంబర్ 104. తమ ప్రాపంచిక జీవితపు ప్రయత్నాలన్నీ వృధా అయిపోతున్నప్పటికీ తాము చేసేదంతా సజావుగానే ఉందని భ్రమపడేవారు వారు. చూడబోతే వారి ఆచరణలన్నీ దేవుని దృష్టిలో అత్యంత అసహ్యకరమైనవి. కానీ వారు మాత్రం తమ కర్మలన్నీ చాలా మంచివని భావించి గర్వపడతారు. ఎవరు వారు? వారు యూదులు, క్రైస్తవులని కొందరు, బిద్దతీలు, ఖారిజీ వర్గీయులని మరికొందరు అభిప్రాయపడ్డారు. ఈ ఆయతు ముష్రిక్కులను ఉద్దేశించినదని మరికొంతమంది వ్యాఖ్యానించారు. వాస్తవానికి ఈ ఆయతు అందరినీ ఉద్దేశించినదే. గర్హనీయమైన ఈ పెడసరితనం ఉన్నవారందరికీ ఇది వర్తిస్తుంది. ఆయత్ నంబర్ 105. తమ ప్రభువు ఆయతులను, ఆయన్ని కలుసుకోవాల్సి ఉందన్న విషయాన్ని త్రోసిపుచ్చిన వారు వీరే. అందువల్ల వారి కర్మలన్నీ వృధా అయిపోయాయి. కాబట్టి ప్రళయదినాన మేము వారి కర్మల బరువును తూయము. ప్రభువు ఆయతులంటే దేవుని ఏకత్వాన్ని రుజువు చేసే ఆధారాలు, సూచనలన్నమాట. అవి విశ్వమండలంలో సర్వత్రా వ్యాపించున్నాయి. ఆయన తన గ్రంథంలో అవతరింపజేసిన షరీయతు విషయాలు కూడా దీని భావ పరిధిలోకి వస్తాయి. ప్రవక్తలు వాటిని ప్రజలకు విడమర్చి చెప్పారు. ప్రభువును కలుసుకోవాల్సిందన్న విషయం త్రోసిపుచ్చడం అంటే మరణానంతర జీవితాన్ని, తీర్పు దినాన్ని నిరాకరించడం అన్నమాట. అంటే మా దృష్టిలో వారికి, వారి కర్మలకు ఎలాంటి విలువ ఉండదు.
కనీసం వారి ఆచరణలను తూకం వేయడానికి మేము ధర్మ కాటాను కూడా నెలకొల్పబోము. సత్కర్మలతో పాటు దుష్కర్మలను కూడా కలిగి ఉన్న ఏక దైవారాధకుల కర్మలను మాత్రమే మేము తూకం వేస్తాము. కాగా ఈ సత్య తిరస్కారుల కర్మల రికార్డులలో అసలు సత్కార్యాలే ఉండవు. హదీసులో ఈ విధంగా చెప్పబడింది. ప్రళయ దినాన బాగా బలిసిన వ్యక్తి ఒకడు వస్తాడు. అల్లా సన్నిధిలో వాడి బరువు దోమరెక్కంత కూడా ఉండదు. ఆ తరువాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఆయతును పఠించారు. ఆయత్ నంబర్ 106. వారికి లభించే ప్రతిఫలం నరకం. ఎందుకంటే వారు సత్యాన్ని తిరస్కరించారు, నా ఆయతులను, నా ప్రవక్తలను పరిహసించారు. ఆయత్ నంబర్ 107. అయితే విశ్వసించి సత్కార్యాలు కూడా చేసిన వారికి ఆతిథ్యంగా ఫిరదౌసు వనాలు ఉన్నాయి. ఫిరదౌసు వనం అనేది స్వర్గంలోని అత్యున్నత స్థానం జన్నతుల్ ఫిర్దౌస్. అందుకే మీరు అల్లాహ్ను స్వర్గం కోరినప్పుడల్లా జన్నతుల్ ఫిర్దౌస్ను కోరండి. ఎందుకంటే అది స్వర్గంలోని అత్యున్నత స్థలం. స్వర్గంలోని సెలయేరులన్నీ అక్కడి నుంచే పుడతాయి అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారు. ఆయత్ నంబర్ 108. వారక్కడ కలకాలం ఉంటారు. ఆ స్థలాన్ని వదిలి మరెక్కడికైనా పోవాలని వారు ఎన్నటికీ కోరుకోరు. ఒకసారి స్వర్గంలో ప్రవేశించిన తర్వాత స్వర్గవాసులు అక్కడి అనుగ్రహాలతో ఎన్నడూ విసుగు చెందరు. ఆ ప్రదేశాన్ని వదిలి మరో చోటికి వెళ్లాలన్న కోరిక వారిలో ఎన్నడూ జనించదు. ఆయత్ నంబర్ 109. ఓ ప్రవక్త, ఈ విధంగా చెప్పు, ఒకవేళ నా ప్రభువు మాటలను వ్రాయటానికి సముద్రం సిరాగా మారిపోయినా సరే, నా ప్రభువు మాటలు పూర్తి కాకముందే అది అయిపోతుంది. మేము మళ్ళీ దాని వంటిదే మరో సముద్రం దాని సహాయార్థం తెచ్చినా సరే. మాటలు కలిమాత్ అంటే దేవుని సర్వవ్యాప్త జ్ఞానం, అందలి పరమార్థాలు ఆయన ఏకత్వానికి సంబంధించిన ఆధారాలు, నిదర్శనాలని భావం. మానవ మాత్రుని మేధ ఈ విషయాలన్నింటినీ అందుకోజాలదు. లోకంలోని వృక్షాలన్నీ కలముగా మారినా, సమస్త సముద్రాల జలం సిరాగా మారినా, ఆ సిరాలాంటిదే మరి అంతటి సిరాను తెచ్చినా కలములు అరిగిపోతాయి, సిరా అంతా అయిపోతుంది. కానీ ప్రభువు మాటలు, ఆయన గుణగణాలు మాత్రం ఎన్నటికీ తరగవు. ఆయత్ నంబర్ 110. ఓ ప్రవక్త, వారికి ఇలా చెప్పు, నేను మీలాంటి మానవ మాత్రుణ్ణే. కాకపోతే మీ అందరి ఆరాధ్య దైవం ఒకే ఆరాధ్య దైవం అన్న సందేశం వహీ నా వద్దకు పంపబడుతుంది. కనుక తన ప్రభువును కలుసుకోవాలన్న ఆకాంక్ష ఉన్నవాడు సత్కార్యాలు చేయాలి. తన ప్రభువు ఆరాధనలో వేరొకరికి భాగస్వామ్యం కల్పించకూడదు. అందువల్ల నేను సైతం ప్రభువు మాటలన్నింటినీ మీకు వివరించలేను. అయితే నా వద్దకు వహీ, దైవవాణి వస్తుంది. ఈ వహీ ద్వారానే నేను గుహవారి కథను, జుల్కర్నైన్ వృత్తాంతాన్ని వివరించాను. నా ప్రభువు అనుగ్రహంతోనే ఇది నాకు సాధ్యమైంది. తరాలు గతించినా, శతాబ్దాలు గడిచిపోయినా ఈ యథార్థ గాథలు కాలగర్భంలో కలిసిపోలేదు. ఎందుకంటే నా ప్రభువు వాటిని రక్షించాడు. నా వద్దకు పంపబడిన వహీలో మీకు తెలుపబడిన మరో ముఖ్య విషయం ఏమిటో తెలుసా? అదే దేవుని ఏకత్వం. మీ ఆరాధ్య దైవం ఒక్కడే. ఆయనకు సహవర్తులు ఎవరూ లేరు.
మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపిన పద్ధతిని అనుసరించి చేసేదే సత్కార్యం, అమలె సాలెహ. అంటే తన ప్రభువును కలుసుకోవాలని ఆరాటపడే వ్యక్తి అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానాన్ని అనుసరించి సదాచరణ చేయాలి. ఆరాధనలో అల్లాహ్కు సాటి కల్పించకూడదు. ఎందుకంటే షిర్క్ దైవత్వంలో సాటి కల్పించటం, బిదత్ ప్రవక్త విధానానికి విరుద్ధంగా సత్కార్యం చేయటం. ఇవి రెండూ ఆచరణను సర్వనాశనం చేసేస్తాయి. కారుణ్య ప్రభువైన అల్లాహ్ ఈ రెండు దుష్టపోకడల నుంచి మనల్ని రక్షించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.